ఈ ఈరోజు నేను మంచి ప్రేయర్ చేసుకున్నాను. అలానే నేను బైబిల్ చదువుకున్నాను. నేను ఈరోజు సండే స్కూల్కి వెళ్ళేసి ఈవినింగ్ వచ్చేస్తాను. అయ్యా, ఈరోజు సండే స్కూల్ బాగా జరిగింది. నేను రేపు మంచిగా బైబిల్ చదువుకుంటాను. రేపు పొద్దున అలానే మంచి ప్రేయర్ చేసుకుంటాను. రోజు నేను ప్రార్థన చేసుకుంటాను.
హా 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 హా. అయ్యో, ఏంది ఇది? ఓహో, బైబిలా? మస్. హా హా హా. ఇప్పటి నుంచి బైబిల్ ఎవరైనా ముట్టిరనుకో, నేను వాళ్ళని అది చూడనీయను, అది ముట్టనీయను, దాన్ని చదవనీయను.
ఈరోజు ఈరోజు మార్నింగ్ అయింది కదా, నేను మంచిగా ప్రేయర్ చేసుకుంటాను, బైబిల్ చదువుకుంటాను నేను ఈరోజు. నువ్వు అక్కడ నిల్చో.
ఈ బైబిల్ ఇప్పుడు నేను ఎవ్వరు ముట్టనీయను. ఆ, ఒక పిల్ల.
ఏంటిది?
ఓకే ఓకే. అయ్యో, ఒక అమ్మాయి వస్తుంది.
అరే ఏంటిది? ఆ, బైబిలా ఏంటి? ఆగు, నేను ఓపెన్ చేసి చూస్తాను దీన్ని.
ఏ పాప, ముట్టొద్దు. ఏ బ్లెస్సీ, ముట్టొద్దు, బైబిల్ ని ముట్టకూడదు.
అరే చాలా రాసి ఉంది అనుకుంటాను, నేను ఇప్పుడు ఇప్పలేను.
నువ్వు వెళ్ళి మంచి నువ్వు నువ్వు వెళ్ళి ఇప్పుడు రీల్స్ చూడు, యూట్యూబ్ లో రీల్స్ చూడు ఇప్పుడు నువ్వు.
అసలు ఎందుకని ఊ- అసలు ఎందుకని ఊరికే బైబిల్ చదువుకోవాలి? ఒక్కరోజన్నా ఫోన్ చూసి టైం పాస్ చేసుకోవచ్చు కదా. ఇదిగో.
ఆ, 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 ఆ. అయితే నువ్వు కన్ను
వచ్చేసరే.
హా, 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 హా. ఇప్పుడు ఈ బాబా బ్లెస్సీ నా వలలో పడింది. ఇప్పుడు నేనే గెలిచాను, చూసావా బాబు?
Hello, praise the Lord, welcome to VICTORY IN JESUS BLOOD MINISTRIES. Friends, ఇప్పుడు చూసారు కదా, బ్లెస్సీ బైబిల్ చదువుకుందాం అనుకుంది. తను ఎస్టర్డే వచ్చేసి సండే స్కూల్కి వెళ్ళింది. మళ్ళీ మార్నింగ్ లేచి బైబిల్ చదువుకుందాం అనుకుంది. సాతాను ఆమెను బైబిల్ చదవకుండా ఎలాగైతే ఆమె వలలో పడేసిండో చూసారు కదా ఫ్రెండ్స్. ఇప్పుడు మనం కూడా ఉమ్, సాతాను వలలో పడకుండా మనం ఆ సాతానికి అవకాశం ఇవ్వకూడదు. మనము ఎప్పుడైనా బైబిల్ చదువుదామనుకుంటే అదే నిర్ణయం మీద ఉండాలి. షార్ట్స్, రీల్స్, ఫోన్ చూడొద్దు అట్లా ఎప్పుడు. ఈ చిన్న షార్ట్ ఫిల్మ్ ఎలా ఉందో లైక్ చేసి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Praise the Lord.